దేవుడెవరో జీవుడెవరో తెలుసుకో మూఢ మానవుడా. ఈ జీవులేమి చేసినా లోకాల వస్తులతోనే స్వతహాగా మట్టిని కూడా పుట్టించలేడు ఎప్పుడు. ఇటి జీవులను ఆ దేవుడని లోకాన పూజిస్తున్నారు, నిజమెవరినరు తెలుసుకోలేరు. దేవుడెవరో జీవుడెవరో తెలుసుకో మూఢ మానవుడా. కృష్ణ రామ క్రీస్తు మహమ్మదులు, అమ్మలు అయ్యలు సాయిబాబలు, వీరంత జీవులే హితులనుకో వారెవ్వరికి ఏం చెయ్యలేరు. ఏ మంచి పని చేయించి పుణ్యముని సుదేవుడు ఒకడేగా, ఎప్పుడుండునుగా జీవుడుండడుగా. దేవుడెవరో జీవుడెవరో తెలుసుకో మూఢ మానవుడా. మనసు ఉంటే వేదమింటే తెలుసుకుంటావు దేవుడిని. దేవుడెవరో జీవుడెవరో తెలుసుకో మూఢ మానవుడా.